హాయ్ అందరికీ, welcome back to our channel Brave Bhuvana. ఇవాళ మంచి ఇంకొక హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ragi laddu అనమాట. డ్రై ఫ్రూట్స్ లడ్డు అవన్నీ అంటే బాగా కాస్ట్ కదా, ఈ సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చు చాలా తక్కువ ఖర్చులో. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకొని, నేను 2 కప్స్ ఆఫ్ రాగి పిండి తీసుకున్నాను అనమాట. తీసుకొని అది కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఈ కప్తో నేను 2 కప్స్ మెజర్మెంట్ తీసుకున్నాను రాగి పిండి. అది వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి, చల్లారేదాకా పక్కన ఉంచేయాలి. అదే కప్తో మళ్ళీ శనగిత్తనాలు అనమాట పొట్టు తీసేసుకొని వేయించుకొని పొట్టు తీసుకోవాలి. అదే కప్పుతో క్వాంటిటీ, ఒక కప్పు క్వాంటిటీ తీసుకున్నాను నేను. అలాగే పావు కప్పు బెల్లం తీసుకున్నాం. మా ఇంట్లో కొంచెం స్వీట్ తక్కువ, మీరు ఇంట్లో స్వీట్ తినేటట్టయితే ఫుల్ కప్ తీసేసుకోవచ్చు, కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇంకా బెల్లము శనగిత్తనాలు కలిపి మిక్సీ కొట్టి దాని తర్వాత చల్లారిపోయిన రాగి పిండి ఉంటుంది కదా, అది కూడా కలిపి మిక్సీ కొట్టేసి మొత్తం ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకోవాలి. మీ దగ్గర ఇట్లా నట్స్ ఏమైనా ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు, అది మీ ఇష్టము. తర్వాత మీరు నెయ్యి ఇష్టంగా తినే వాళ్ళైతే నెయ్యి వేసుకోవచ్చు, కాదు అంటే మాత్రం శనగిత్తనాల క్వాంటిటీ పెంచుకోండి, అప్పుడు మీకు ఉండ బాగా వస్తుంది, అప్పుడు తినడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like.